తల్లులకు గర్భిణీల నుంచి బాలింతల వరకు పౌష్టికాహారం అందించినప్పుడే బిడ్డ ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుందని ఐసిడిఎస్ ప్రాజెక్టు సిడిపిఓ భారతి తెలియజేశారు. పౌష్టికాహార మాసోత్సవాల ముగింపు సందర్భంగా ఈరోజు కురిచేడు ఎంపీడీఓ సమావేశ హాలు నందు కార్యక్రమం నిర్వహించారు. గర్భిణీలలో రక్తహీనతలు, పిల్లలు పౌష్టిక లోపాలు నివారించేందుకు అంగన్వాడీ కేంద్రాల్లో పౌష్టికాహారాన్ని అందించడమే కాక వాటిని తయారు చేసే విధానాన్ని కూడా వివరించడం జరుగుతుందన్నారు. అనంతరం అక్షరాభ్యాస కార్యక్రమంతో పాటు గర్భిణీలకు సీమంత కార్యక్రమాలను నిర్వహించారు. ప్రత్యేకంగా అంగన్వాడీ కార్యకర్తలు తయారు చేసిన పౌష్టికాహారం స్టాల్స్ను అధికారులు పరిశీలించి రుచి చూశారు, సంతృప్తి వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సిడిపిఓ భారతి, సూపర్వైజర్ నాగమణి, ఎంఈఓలు వస్త్రం నాయక్ సుబ్బారావు, డాక్టర్ రవితేజ, ఐటీసీ వెంకట్రావు, సర్పంచ్ కృష్ణయ్యతో పాటు అంగన్వాడీ సిబ్బంది, బాలింతలు, గర్భిణీలు పాల్గొన్నారు.
మీరు తిట్టుండాలా.
ఒకటో బుధవారము, మూడో బుధవారం ఎవరైతే అర్హులో వాళ్ళకి మనం అన్నప్రాసం చేయటం జరుగుతుంది. అన్నప్రాసం చేసిన తర్వాత బిడ్డకు రెండు సంవత్సరాలు వచ్చే వరకు తల్లి పాలు కొనసాగిస్తూనే అదనపు ఆహారం ఇవ్వాలని మన దగ్గర బాలామృతం అని చెప్పేసి ఏడో నెలలో ఇంట్రడ్యూస్ చేస్తాము. దాని పేరే బాలలకు అమృతం లాంటిది అని చెప్పేసి మనం బాలామృతం అది తెలంగాణ వాళ్ళ దగ్గర నుంచి మనం తెప్పించుకోవడం జరుగుతుంది. అది ప్రతి నెలలో ఇరవై ఐదు రోజులు బిడ్డకి రోజుకి వంద గ్రాముల చొప్పున పెడతాము. అది బయట మనం ఫారెక్స్ సెరిలాక్ ఎట్లా కొంటామో ఇది బిడ్డకు మనం అట్లా పెట్టాలి అంటే ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉంటారో వాళ్ళు కొనుక్కొని దాని దానికంటే కూడా ఇక్కడ మనకి ఎక్కువ పోషకాలు ఉండేదేనని దాని మీద రాసే ఉంటుంది, ఏమేమి ఉంటాయని చెప్పేసి. ఈ బాలామృతం మూడు సంవత్సరాల వరకు ఇస్తాము. మూడు సంవత్సరాలలో కూడా వివిధ రూపాల్లో ఇస్తాము.